కథాసాగరానికి స్వాగతం. నిజమైన ఆభరణం. పూర్వకాలంలో చక్రవేణుడని పేరుగల మహారాజుండేవాడు. ఆయన గొప్ప ధర్మాత్ముడు. ఆయన తన సంపదనంతటినీ పేద ప్రజలకు దానం చేసి వ్యవసాయం చేసుకుంటూ జీవించేవాడు. మహారాణి కూడా దొడ్డ ఇల్లాలు. ఆమె అన్ని పనుల్లోనూ భర్తకి సహకరించేది. వారు వ్యవసాయంపై ఎంత సంపాదిస్తే అంతతోటే జీవితాన్ని సాగించేవారు. రాజకోశాగారానికి చెందిన డబ్బును సొంత ప్రయోజనాలకి కాక ప్రజల కోసం మాత్రమే వెచ్చించేవారు. రాజవంశీకులైనప్పటికీ సాధారణ దుస్తులు ధరిస్తూ సాధారణమైన భోజనమే చేసేవారు. ఒకరోజు రాజధానిలో ఉత్సవం జరుగుతోంది. నగరంలోని ప్రముఖులైన స్త్రీలందరూ ఖరీదైన పట్టు వస్త్రాలు, విలువైన నగలు ధరించి రాణిగారి వద్దకు వచ్చారు. వారు మహారాణిని చూసి, మీరు మా అందరికీ యజమాని, మాకంటే గొప్పవారు. మీకు మా అందరికంటే విలువైన వస్త్రాలు, భూషణాలు ఉండాలి. కానీ మీరు మాత్రం సాధారణమైన వస్త్రాలు ధరించి ఉన్నారు. ఇదేమి చిత్రం అన్నారు. వారి మాటలు మహారాణి హృదయాన్ని గాయపరిచాయి. ఆనాటి రాత్రి మహారాణి రాజుగారితో, ప్రభు, ఈరోజు నాకు పెద్ద అవమానం జరిగింది. మన పాలనలోని స్త్రీలందరూ విలువైన వస్త్రాభరణాలు ధరిస్తున్నారు. మనం మాత్రం ఇలాంటి స్థితిలో ఉన్నాం అంది. మహారాజు, చూడుదేవి, మనం వ్యవసాయం చేస్తున్నాం. దాని మీద ఎంత డబ్బొస్తుందో అంతా ఖర్చయిపోతోంది. మరింత ఎక్కువ పంట పండకపోతే నేనేం చెయ్యను? ప్రజల డబ్బును మన సొంత అవసరాలకు ఎలా ఉపయోగిస్తాం? అయినప్పటికీ నీకోసం ఆభరణాలు తీసుకొస్తాను, నువ్వు ఏమాత్రం చింతించకు అని ఓదార్చాడు. మరుసటి రోజు మహారాజు ఒక రాజాధికారిని పిలిచి, నువ్వు లంకాధిపతి రావణుడి దగ్గరికి వెళ్ళి మాకు రావలసిన కప్పం కట్టమని, అది బంగారం రూపంలో ఇవ్వమని మా ఆజ్ఞగా చెప్పు అని చెప్పి లంకా నగరానికి పంపించాడు. రాజాధికారి లంక చేరుకుని రావణుడి సభకు వెళ్ళాడు. రావణుడు నువ్వెవరివి అని ప్రశ్నించాడు. రాజాధికారి తను వచ్చిన పని చెప్పాడు. అది విని రావణుడు అట్టహాసం చేస్తూ, నన్ను కప్పం కట్టమనటానికి నువ్వు మీ రాజు ఎంతటి మూర్ఖులు, మీ మతులు చెడిపోయినాయి. రావణుడు కప్పం కట్టటమా హ అంటూ అపహాస్యం చేశాడు. రాజాధికారి, నువ్వు మర్యాదగా కప్పం కట్టి తీరవలసిందే, లేకపోతే అనర్థం జరుగుతుంది అని హెచ్చరించాడు. రావణుడు తిరస్కారంగా, నా ముందు నిలబడి ఇలా మాట్లాడటానికి ఎంత ధైర్యం రా నీకు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గద్దించాడు. రాత్రి రావణుడు అంతఃపురంలో మండోదరితో జరిగిందంతా చెప్పగా ఆమె, ప్రభు, మీరు వెంటనే కప్పం చెల్లించండి అంది. రావణుడు, ఓసి పిచ్చిదానా, నువ్వు కూడా ఇలానే మాట్లాడుతున్నావా? నువ్వు నా ప్రభావాన్ని గుర్తించలేదా అంటే మండోదరి, ప్రభు, నా మీద దయుంచి ఆ కప్పాన్ని చెల్లించండి, లేకపోతే పెద్ద అనర్థమే జరుగుతుంది అంటూ రావణుణ్ణి బతిమాలింది. పతివ్రత అయిన మండోదరి చక్రవేణుని ప్రభావాన్ని గుర్తించింది. కానీ మదోన్మత్తుడైన రావణుడికి మండోదరి మాటలు చెవికెక్కలేదు. తెల్లవారిన తర్వాత రావణుడు అంతఃపురంలోంచి వెళ్ళబోతుంటే మండోదరి వారించి, స్వామి, కాసేపు ఇక్కడే ఉండండి, మీకు చక్రవేణుడి మహిమ చూపిస్తాను అంది. అదేమిటో తెలుసుకోవాలని రావణుడు ఆగిపోయాడు. మండోదరి రోజు రాజమహలు మేడపై పావురాలకు మేత పెట్టేది. ఆ రోజు రావణుని వెంట పెట్టుకుని మేడపైకి వెళ్ళి పావురాలకు గింజలు వేసింది. అవి గింజలు ఏరుకు తింటున్నాయి. మండోదరి పావురాలతో, ఇకపై మీరు ఒక్క గింజ కూడా తినరాదు, మహారాజు రావణుని ఆజ్ఞ అంది. పావురాలు ఆమె పలుకులను పట్టించుకోకుండా గింజలు తింటూనే ఉన్నాయి. మండోదరి రావణుని వైపు తిరిగి, చూశారా మీ ప్రభావం అంది. రావణుడు, పిచ్చిదానా, రావణుని మహిమ ఈ పక్షులేం అర్థం చేసుకుంటాయి అన్నాడు. మండోదరి, మీకిప్పుడే చూపిస్తాను ప్రభు అంటూ పావురాలతో, మీరు ఒక్క గింజ కూడా ముట్టరాదు, ఇది చక్రవేణు మహారాజు ఆజ్ఞ అనగానే పావురాలన్నీ గింజలు తినటం మానేశాయి. ఒక్క చెవిటి పావురం సగం కొరికిన గింజను పూర్తిగా మింగగానే దాని తల తెగిపడింది. పాపం మండోదరి మాటలను వినలేకపోవటం వల్ల ఆ పావురం ప్రాణాలను కోల్పోయింది. రావణుడు, నువ్వేదో మాయ చేస్తున్నావు, నేను ఇదంతా నమ్మను అని మండోదరి సలహాను తిరస్కరించి అక్కడి నుంచి సభాభవనానికి వెళ్ళిపోయాడు. చక్రవేణుని రాజాధికారి మళ్లీ రావణుని సభకొచ్చి, రాత్రంతా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నారా అని అడిగాడు. రావణుడు గట్టిగా నవ్వి, నువ్వేం మనిషివయ్యా, దేవతలే నా ఆజ్ఞల మేరకు ఇక్కడ పనులు చేస్తుంటారు, నన్ను కప్పం కట్టమనే సాహసం మీ మహారాజుకి ఎక్కడిది అని ప్రశ్నించాడు. రాజాధికారి, అయితే నాతో ఒకసారి సముద్ర తీరానికి రండి అని రావణుణ్ణి సముద్ర తీరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఇసుకతో లంకా పట్టణ నమూనాని తయారు చేశాడు. లంకకి ఉన్న ద్వారాలలానే ఇసుకతో 4 ద్వారాలు తయారు చేశాడు. రాజాధికారి రావణుడితో, మీ లంక ఇలానే ఉంటుందా అని అడిగాడు. సమాధానంగా రావణుడు, అవును, లంక ఇలానే ఉంటుంది, నువ్వు మంచి శిల్పివి అని మెచ్చుకోలుగా అన్నాడు. రాజా, సావధానంగా చూడండి, మహారాజు చక్రవేణుని ఆజ్ఞ అంటూ ఒకవైపున ఉన్న నగర ద్వారాన్ని పడగొట్టాడు. వెంటనే ఇసుకతో చేసిన లంకానగర ద్వారంతో పాటు నిజంగా లంకానగర ప్రధాన ద్వారం కూడా నాశనమైపోయింది. రాజాధికారి రావణుడితో, ఇప్పుడైనా కప్పం చెల్లిస్తారా, లంకను పూర్తిగా నాశనం చేయనా అని అడిగాడు. రావణుడు భయంతో కప్పం చెల్లించటానికి ఒప్పుకున్నాడు. రాజాధికారి అడిగిన స్వర్ణాన్ని కప్పంగా చెల్లించాడు. రాజాధికారి కప్పాన్ని తీసుకువెళ్ళి చక్రవేణు మహారాజు ఎదుట ఉంచి వినయంగా నమస్కరించాడు. మహారాజు రాణితో, దేవి, నీకు కావలసినంత బంగారం తీసుకుని కావలసినన్ని ఆభరణాలు చేయించుకో అన్నాడు. రాణి, ఇంత బంగారం ఎక్కడిది అని అడిగింది. ఈ బంగారాన్ని లంకాధిపతి రావణుడు కప్పంగా చెల్లించాడు అని చెప్పాడు.
అహంకారి అయిన రావణుడు ఇంత కప్పం చెల్లించాడంటే ఆశ్చర్యపోయి ఆ రాజాధికారిని రప్పించి వివరాలు అడిగింది మహారాణి. అతడు జరిగిన వృత్తాంతమంతా వివరించాడు. అది విని రాణి చకితురాలైంది. నాకు అమూల్యమైన ఆభరణం నా భర్తే అని గ్రహించింది. ఇతర ఆభరణాలతో నాకు పని లేదు. ఈ అలంకరణమంతా నా భర్త కోసమే కదా. లోక కంటకుడైన రావణాసురుణ్ణే భయభీతుణ్ణి చేసిన నా భర్త కంటే విలువైన ఆభరణం ఇంకెక్కడ ఉంటుంది? నాకు ఈ స్వర్ణంతో పని లేదు అనుకుని రాజాధికారితో, నాకు ఈ స్వర్ణంతో పని లేదు, దీన్ని తీసుకెళ్ళి రావణుడికి ఇచ్చివెయ్యి. చక్రవేణు మహారాజు నీ కప్పాన్ని స్వీకరించలేదని చెప్పి అతని స్వర్ణాన్ని అతనికి ఇచ్చివెయ్యి అని చెప్పింది. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.